యాభై ఎనిమిది రోజులు మనం ఒక నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలు త్యాగం చేస్తూ ఆత్మ బలిదానం చేశారు. డిసెంబర్ పదిహేను బాధాకరమైన రోజు. ఆ రోజే ఈరోజు. ఇప్పటికది డెబ్బై రెండు సంవత్సరాలు అవుతా ఉంది. నూట ఇరవై సంవత్సరాల క్రితం పుట్టి డెబ్బై రెండు సంవత్సరాల క్రితం చనిపోయి ఈ తెలుగు ప్రజలకి ఒక రాష్ట్రం కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి ఆ మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అధికారికంగా ఈ రోజును ఆత్మ బలిదాన దినోత్సవంగా, ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటిస్తూ అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి పోయినసారి కేబినెట్లో నిర్ణయం తీసుకొని ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఈ ఆత్మార్పణ దినోత్సవాన్ని, ఆత్మ బలిదానాన్ని గుర్తు.